హాయ్, హలో, నమస్తే. Star News Telugu ఛానల్ కి welcome. ఇక జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక తేదీ వచ్చేసింది. ఇక పూర్తి షెడ్యూల్ వివరాలు ఇవే. తెలంగాణలో మరొకసారి ఎన్నికల నగారా అయితే మోగింది. జూబ్లీహిల్స్ అసెంబ్లీ నియోజకవర్గానికి సంబంధించిన ఉప ఎన్నిక షెడ్యూల్ కేంద్ర ఎన్నికల సంఘం ఈసీఐ అధికారికంగా కూడా ప్రకటించింది. ఈ ప్రకటనతో హైదరాబాద్ లోని కీలకమైన నియోజకవర్గంలో తక్షణమే ఎన్నికల కోడ్ కూడా అమల్లోకి వచ్చింది. ఢిల్లీలో మీడియా సమావేశంలో కేంద్ర ఎన్నికల ప్రధాన కమిషనర్ జ్ఞానేష్ కుమార్ బీహార్ అసెంబ్లీ ఎన్నికలతో పాటు దేశవ్యాప్తంగా జరగబోయే పలు ఉప ఎన్నికల షెడ్యూల్ ను కూడా వెల్లడించారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు సంబంధించిన తేదీలు ఇలా ఉన్నాయి. మరి నామినేషన్ల స్వీకరణ ప్రారంభం అక్టోబర్ 13 నుంచి అక్టోబర్ 21 వరకు, అలాగే నామినేషన్ల ఉపసంహరణకు కూడా చివరి తేదీ అక్టోబర్ 24, 2025 వరకు. ఇక పోలింగ్ తేదీ ఏమో నవంబర్ 11 నుంచి 2025 కౌంటింగ్. ఇక కౌంటింగ్ ఫలితాల ప్రకటన నవంబర్ 14, 2025. 2023 అసెంబ్లీ ఎన్నికల్లో జూబ్లీహిల్స్ నియోజకవర్గం నుంచి బీఆర్ఎస్ తరపున గెలిచిన మాగంటి గోపీనాథ్ అనారోగ్యం కారణంగా ఈ ఏడాది జూన్ 8న కన్నుమూశారు. మరి దీంతోనే ఈ నియోజకవర్గానికి ఉప ఎన్నిక అనివార్యమైంది. మరి 2014 ఎన్నికల్లో టీడీపీ తరపున జూబ్లీహిల్స్ ఎమ్మెల్యేగా పోటీ చేసిన మాగంటి విజయం సాధించారు. అయితే ఈ ఎన్నికల్లో గెలిచిన తర్వాత ఆయన గులాబీ గూటికి కూడా చేరారు. 2018లో కారు గుర్తుపైన పోటీ చేసిన ఆయన రెండోసారి ఎమ్మెల్యేగా గెలిచారు. 2023లోనూ గెలిచి హ్యాట్రిక్ సాధించిన రాజకీయ ప్రాధాన్యత. ఇక హైదరాబాద్ పైన ఈ ఎన్నిక ఎలా ప్రభావం పడుతుంది అంటే, హైదరాబాద్ నగరంలో ఉన్న ఈ నియోజకవర్గం ఆర్థికంగా, సామాజికంగా అత్యంత ముఖ్యమైనదని చెప్పాలి. ప్రస్తుతం అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీకి గత ఎన్నికల్లో గెలిచిన బీఆర్ఎస్ కు ఈ స్థానం అయితే అత్యంత కీలకం. మరి ఈ ఎన్నికల ఫలితం రాష్ట్రంలో ప్రస్తుత ప్రభుత్వ పనితీరు పైన ప్రజల అభిప్రాయాన్ని కూడా ప్రతిబింబిస్తుంది. ఇప్పటికే కాంగ్రెస్ నాయకత్వం జూబ్లీహిల్స్ అభ్యర్థి ఎంపిక పైన సుదీర్ఘ కసరత్తు కూడా చేసి నలుగురు కీలక నేతలతో కూడిన సంక్షిప్త జాబితాను కూడా ఏఐసిసికి పంపింది. మరి ఈ జాబితాలోనూ నవీన్ యాదవ్, సిఎన్ రెడ్డి, బొంతు రామ్మోహన్, అంజన్ కుమార్ యాదవ్ వంటి నేతల పేర్లు కూడా ఉన్నాయి. కాంగ్రెస్ అధిష్టానం త్వరలోనే తుది అభ్యర్థిని కూడా ప్రకటించే అవకాశం కూడా ఉంది. బీఆర్ఎస్ బీజేపీ వైఖరి ఏంటి అంటే, ముఖ్య ప్రతిపక్షమైన భారత రాష్ట్ర సమితి ఈ ఉప ఎన్నికల్లో తమ సిట్టింగ్ బలాన్ని కూడా నిలబెట్టుకోవాలని కూడా చూస్తుంది. ఈ నేపథ్యంలో మాగంటి గోపీనాథ్ భార్య మాగంటి సునీతకు టికెట్ కేటాయించారు. ఇక మరొక వైపు భారత రాష్ట్ర బీజేపీ కూడా ఇక్కడ తమదైన శైలిలో పోటీని కూడా పెంచేందుకు సమాయత్తం అవుతుంది. మరి అభ్యర్థి ఎంపిక కోసం ఓ కమిటీని కూడా ఏర్పాటు చేసింది. ఇలా జూబ్లీ హిల్స్ లో త్రిముఖ పోరు ఉండే అవకాశం కూడా ఉంది. ఈ ఉప ఎన్నికలో విజయం సాధిస్తే అది రాష్ట్రంలో ఏ పార్టీ ప్రజల ఆమోదాన్ని కలిగి ఉందో రుజువు కూడా చేస్తుంది. మరి మరో ముఖ్యమైన రాజకీయ పరిణామం ఏమిటంటే, రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించిన బీసీ రిజర్వేషన్ల పైన కూడా సుప్రీంకోర్టులో ఉన్న న్యాయ వివాదం. ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క సహా కీలక మంత్రులు 42% బీసీ రిజర్వేషన్ల విషయంలో బలమైన వాదనలు వినిపించడం కోసం ఢిల్లీలోని సీనియర్ న్యాయవాదులతో చర్చలు కూడా జరపడం, ఇక రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీల మద్దతు పొందడానికి కాంగ్రెస్ చేస్తున్న వ్యూహాత్మక ప్రయత్నంగా కూడా కనిపిస్తుంది. మరి జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక, బీసీ రిజర్వేషన్ల వివాదం ఈ రెండు తెలంగాణ రాజకీయాలలో ఆసక్తికరమైన మలుపులకు కూడా దారితీసే అవకాశం ఉంది. ఇక మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన Star News Telugu channel subscribe చేసుకోండి.